ఆ శ్లోకానికి నమస్కరించుకుని తర్వాత శ్లోకంలో కనుక వెళ్తే అసలు ఈ soundarya lahari శ్లోకాలు చదివిన వాడు ఏమవుతాడు, అసలు వాడికి ఎటువంటి కృపా కటాక్ష వీక్షణాలు జగత్తులో కలుగుతాయి అనేటువంటి విధానాన్ని కూడా ఇక్కడ విశేషంగా ప్రతిపాదించారు. సరస్వత్యా లక్ష్మ్యా విధిహరి సపత్నో విహరతే రతేః పాతివ్రత్యం శిథిలయతి రమ్యేణ వపుషా చిరంజీవన్నేవ క్షపిత పశుపాసవ్యతికరః పరానందాభిక్యం రసయతి రసం త్వద్భజనవాన్ అన్నారు శంకరాచార్య వారు. అంటే అమ్మా, నిన్ను ఆరాధించేటువంటి భక్తుడికి నిన్ను పొందడమే పరమోత్కృష్టమైనటువంటి విషయం. వాడు నిన్ను పొందేశాడు, అనుభవాన్ని పొందేశాడు, ఆనందాన్ని అనుభవించేస్తున్నాడు, పరమానందాన్ని లోపల అనిర్వచనీయంగా అనుభవించేస్తూ ఉన్నాడు. కానీ ఇటువంటి వాడు ఇంకా జగత్తులో ఉన్నాడు శరీరంతో, వాడి శరీరం ఇంకా ఏం వదల్లా. ఈ మోక్షం అనేటువంటి కాంత శరీరం పడే పడిపోయిన తర్వాత వీడికి ఏం నువ్వు ఇవ్వాల, శరీరం ఉండంగానే ఇచ్చావు. మరి ఈ శరీరంతో ఉన్నటువంటి వాడు ఇంకా లోకంలో ఉన్నాడుగా, ఉన్నటువంటి వాడు మరి ఎటువంటి అనుభూతుల్ని పొందుతాడు? అటువంటి వాడు ప్రపంచానికి ఎలా కనపడతాడు? నిన్ను పొందినవాడు ప్రపంచానికి ఎలా దర్శనమిస్తూ ఉంటాడు అంటే ఇక్కడ అసలు విషయాన్ని చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు. నిన్ను ఆరాధించేటువంటి భక్తుడు ఎలాంటి వాడు? బ్రహ్మ విష్ణువులు కూడా అసూయపడేటంత ఐశ్వర్యాన్ని, దాంతోపాటుగా ఆ సరస్వతి కటాక్షాన్ని పొందినటువంటి వాడే ఉంటాడట. చివరికి బ్రహ్మ విష్ణువులు కూడా వారిని చూసి అసూయ పడుతూ ఉంటారట. అంటే బ్రహ్మ విష్ణువులు ఎందుకు అసూయపడతారు? వెంటనే మనకు ఆ డౌట్ వస్తుంటాయి, ఏమండి బ్రహ్మ విష్ణువులు అసూయపడడం ఏమిటి అంటే, వారు స్వర్గలోకము లేదు వారికి వారికి కేటాయించినటువంటి లోకాల వరకే వారు నిబద్ధులై ఉండిపోతూ ఉంటారు. వారికి చెప్పినటువంటి పనులు వాళ్ళు చేసుకుంటూ పోవడమే, నీ యొక్క అనుభూతిని అనుభవిస్తూ పోవడమే. కానీ ఆ లోకాన్ని దాటి అన్ని లోకాలలోనూ నిన్ను కీర్తించడం ద్వారా వచ్చేటువంటి ఆ ప్రతిష్టను, ఆ అద్భుతమైనటువంటి ఆనందాన్ని పది లోకాల దాకా విస్తరింపజేయగలిగేటువంటి శక్తి మనిషికి ఒక్కడికే ఉంది. మేము ఈ లోకానికే పరిమితం అయిపోయాం కదా, ఇక్కడే ఉంటున్నాం కదా, అరే రే వాడు చూడు ఎంత చక్కగా ఈ జగత్తులోకి వెళ్ళి మనిషిగా పుట్టి అందులో మాయని ఛేదించుకుంటూ అమ్మవారి పాదాలు పట్టుకుని ఇంత విశేషంగా అమ్మవారి అనుగ్రహానికి ప్రీతి పాత్రుడయి ఆ పాత్రత ద్వారా ఇంత యోగ్యతని పొంది ఆ యోగ్యత ద్వారా అమ్మనామాన్ని ఇంత జగత్తులో విస్తరింపజేస్తున్నాడే అని వాళ్ళిద్దరూ కూడా చూసి కాసేపు అరే మనకు కూడా మానవ జన్మ వస్తే బాగుండు కదా అని కాస్త అసూయపడతారు. అసూయ దానికోసం. లేకపోతే అమ్మతత్వం తెలుసుకున్న వాళ్ళు మాయకి తపస్సుకి మధ్యలో కొట్టుమిట్టాడేటువంటి వారు దేవతాస్వరూపులుగా అక్కడే ఉండిపోతూ మరి వీళ్ళని చూసి ఎందుకు బాధపడుతూ ఉండడం అంటే బాధ దేనికోసం? అబ్బా ఇటువంటి జన్మ పొందాలరా, ఈ జన్మలో మాయని ఛేదించుకుంటూ వీడు చూడు ఎంత ఉన్నతమైనటువంటి పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకునేటువంటి స్థితికి వచ్చాడు, ఇటువంటి మానవ జన్మ మనం కూడా పొందగలిగితే బాగుండు, కానీ వదిలే ఇంత శక్తి మనకుందో లేదో, ఇంత చేయగలమో లేదో, అంతటి వారు కూడా అంత అసూయపడ్డంలో వెనకాల ఇంత తత్వదర్శనం ఉంది. కనుక బ్రహ్మ విష్ణువులు కూడా అసూయపడేటంత విద్యని, ఐశ్వర్యాన్ని, సుఖాన్ని పొందుతూ ఉండే ఉంటూ ఉంటాడట నిన్ను పొందినటువంటి ఈ భక్తుడు అనేటువంటి వాడు. అలాగే ఇంకోటి ఏం చెప్తున్నాడు, సంసార పాశముల నుంచి విముక్తుడై బ్రహ్మానందాన్ని కూడా ఆస్వాదిస్తూ ఉంటాడట.
సంసారగతమైనటువంటి పాశములు అన్నాం. ఈ చేసేటువంటి వాడు, నిన్ను పట్టుకున్నటువంటి వాడు, నిన్ను ఆరాధించిన వాడు ఎలా అవుతాడు? నీలా మారిపోతాడు. అంటే నీ అందమంతా వాడికి వస్తుంది, నీ ఐశ్వర్యం అంతా అనుభవించేటువంటి సామర్థ్యత వస్తుంది. అంత రాజసికాన్ని, అంత మానవ మానవ మాతృడైనా సరే అంతటి సౌందర్యాన్ని కూడా కలిగి ఉంటాడట. వాడికి వయసుతో సంబంధం లేట. ప్రతివాడు వీడిని చూసి మోహితులై వ్యామోహితులై వచ్చేస్తూ ఉంటారట. సూర్యుడు ఎదురుగుండా నుంచుని కర్పూరాన్ని వెలిగించి సూర్యుడి గనక హారతి ఇస్తే ఎలా ఉంటుందో చెప్పేస్తున్నారు శంకరాచార్య వారు. అమ్మ, సూర్యుడు ఎలాంటి వాడు? మహాగోళం, అగ్నిగోళం. ఆ అగ్నిగోళం ఎదురకుండా కూర్చుని చిన్న కర్పూరాన్ని వెలిగించి సూర్యుడికి నీరాజం ఇస్తే ఎలా ఉంటుందో, అలాగా చంద్రకాంతపు శిలల నుంచి వచ్చేటువంటి ఆ స్రవించేటువంటి జలబిందువులతో, అంటే పౌర్ణమి నాటి రాత్రి చంద్రుడు ఎదురకుండా నుంచుని ఆ చంద్రునికే మనం అర్ఘ్యమిస్తుంటే ఎలా ఉంటుందో కదా. చంద్ర పౌర్ణమి నాటి రాత్రి ఎలా ఉంటుంది? జగత్తంతా చంద్రశిలల నుంచి జాలువారుతున్నటువంటి అమృత బిందువులు కురుస్తూ ఉంటాయి. ఆ అమృత బిందువులని జగత్తులోకి స్రవింపజేసినటువంటి చంద్రుడు ఎదురుకుండా నుంచుని ఆయనకు అర్ఘ్యమిస్తే ఎలా ఉంటుంది? అలా ఉన్నట్లు. అలాగే సముద్రం దగ్గరికి వెళ్ళి సముద్రంలో మొలలోతు నీళ్ళలో నుంచుని ఆ సముద్రునికి సముద్రోదకముతో మళ్ళీ అర్ఘ్యతర్పణాలు కనుక ఇచ్చామనుకో అది ఎలా ఉంటుంది? ఇవన్నీ ఎలాంటివంటే అమ్మా, ఇవన్నింటిలోనూ కూడా ఎక్కడా నేను లేను, నేను చేసేటువంటి గొప్పతనం ఏమీ లేదు, అందులో వచ్చినటువంటి దాన్ని దానికే సమర్పిస్తూ వస్తున్నాను, అందులోంచి వచ్చిన దాన్ని దానికే సమర్పిస్తున్నాను. అలా సమర్పించేటువంటి గుణం ఉంది, బుద్ధి ఉందే తప్ప, ప్రచోదనమైందే తప్ప అంతకు మించి ఈ జగత్తులో లేనటువంటి ఏ విషయంతోనూ నిన్ను కొలవగలిగేటువంటి శక్తి సామర్థ్యాలు లేనటువంటి వాడని కానీ ఇంకా ఉండిపోయాను. కనీసం నువ్విచ్చినటువంటి ఈ ప్రకృతిలోంచి నీకు ఇవ్వగలిగిన దాన్ని నా బుద్ధితో సమర్పించుకోగలగడమైనటువంటి ఒక అద్భుత శక్తి మాత్రం నాలో జనించింది. ఎందుకు? ఈ శ్లోకాల్ని శ్రీ విద్యా స్వరూపాలుగా మలుచుకుని చదువుకోవడం ద్వారా. ఈ వచ్చినటువంటి దాంతో ఇప్పుడు ఏం చేస్తున్నాను? నువ్వు ఇచ్చినటువంటి పలుకులే. ఈ పలుకులు ఎలాంటివి? ప్రాణగతమైనటువంటి శక్తి ఏదైతే ప్రాణాధార శక్తిగా లోపలికి పీలవబడిందో వాయువు, ఆ వాయువు ముక్కులోంచి ప్రసరింపబడి ఆ వెళ్ళినటువంటిది దశవాయువుల కింద మారి ఆ దశవాయువులుగా నాలో వ్యాన అపాన రకరకాలైనటువంటి వాయు సముదాయాల్ని జాగ్రత్తగా పరివేష్టించుకుని చిట్ట చివరికి అందులో ఉన్నటువంటి మలినాలన్నింటినీ తీసుకుని నా మూలాధార క్షేత్రంలోకి వస్తే ఆ మూలాధార క్షేత్రంలో తేలికబడినటువంటి వాయువు అంతా కూడా బయటికి మళ్ళీ విసర్జింపబడ్డానికి కావలసినటువంటి స్థితిగతులను ఏర్పాటు చేసుకుని బయటికి ప్రవహిస్తే ఆ ప్రవహించినది విశుద్ధి చక్రం దగ్గరికి వచ్చి ఇది ఏదో చెప్పదలుచుకుంటోందనేటువంటి సంకేతాన్ని తెలుసుకుని విసర్జింపవలసినటువంటి మలినాలన్నింటినీ విసర్జిస్తూనే కొంత భాగం ఆజ్ఞాచక్రం వైపుకు వెళ్ళి ఈ బుద్ధి యందు ఉండేటువంటి పరిజ్ఞానాన్ని, అంటే నువ్వు తెలుగులో మాట్లాడతావా, ఇంగ్లీష్లో మాట్లాడతావా, ఏ భాషని అధికృతం చేసుకుని నీ భావాన్ని వెలుబుచ్చుతావు అనేటువంటి సంకేతాక్షరాల్ని స్వీకరించి దాని ద్వారా నీకున్నటువంటి ఆ జ్ఞానంతో అక్షరాల్ని పేర్చుకుని ఆ అక్షరాల్ని పదాల కింద మార్చుకుని ఆ పదాల్ని విశేషమైనటువంటి వాక్యార్థాల కిందకి మలుచుకుంటూ ఆ జ్ఞానంతో మళ్ళీ ఇక్కడ ఉన్నటువంటి వాయువుని మళ్ళీ విశుద్ధి దాకా తీసుకొచ్చి అక్కడి నుంచి ఈ వాయువుని పైకి లాగించి అక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్న దవడలతోనూ పక్కటెముకలతోనూ ఇక్కడ లోపల ఉన్నటువంటి అన్నవాహిక పైన ఉన్నటువంటి రకరకాల నాళ గ్రంథులతోనూ లోపల అంతర్వాహినిగా సాగుతున్నటువంటి సరస్వతి జలమైనటువంటి లాలాజలంతో తడుపుతూ ఆ తడుపుతున్నటువంటి భావజాలాన్నంతటిని కూడా దవడలతో నొక్కుతూ ఆ నొక్కుతున్నటువంటి వాటిని ఆ దవడల పైన ఉన్నటువంటి తాళువులతో అంటే పెదవులు పెదవుల లోపల ఉన్నటువంటి మెత్తటి కండరాలతో ఒక ఆకారాన్ని ఇస్తూ ఆకారంతో పాటు ఈ నాలుక మీద ఉన్నటువంటి ఆ తడితనంతోనూ మెత్తతనంతోనూ ఆ అక్షరాలన్నింటికీ ఆ భావాలన్నింటికీ కూడా ఒక స్వరాన్ని ఆపాదిస్తూ ఆ స్వరంతో కూడుకున్నటువంటి పదజాలాన్ని వాక్యాలుగా మలుచుకుంటూ ఇంత మాట్లాడుతూ ఇంత వియోగాన్ని ఇంత ప్రయోగాన్ని నేను చేస్తున్నాను చేయగలుగుతున్నాను అంటే ఏంటి? ఆ ఒక్క మాట్లాడగలిగేటువంటి శక్తి నువ్వు నాకు లోపల ఇచ్చావు కనుక దాన్ని ఇన్ని మాటలుగా ఇన్ని వ్యాసంగాలుగా ఇంత పరిక్రమగా నేను మలుచుకుంటూ ఇంత నీ గురించినటువంటి విషయాన్నంతటినీ బయటికి చెప్పుకుంటూ ఇదేదో నా గొప్పతనం నా ప్రగల్భం అని ఎలాగైతే విర్రవీగుతున్నానో ఆ విర్రవీగడం అనేటువంటి దాంతో సమానమైనటువంటిది సూర్యుడు ఎదురుకుండా కూర్చుని కర్పూర నీరాజనం ఇవ్వడం లాంటిది, చంద్రశిలల కింద నుంచుని అర్ఘ్యం ఇవ్వడం లాంటిది, అలాగే సముద్రం లోపలికి దిగి సముద్ర జలాన్ని సముద్రుడికి తర్పణం ఇవ్వడం లాంటిది. కా ఇంతకు మించి శక్తి ఇంకా నాకుందా అంటే ఈ శక్తులన్నీ నువ్విచ్చినవే. ఆ ఇచ్చినటువంటి శక్తుల్ని నీ ముందు మళ్ళీ నేను ప్రకటిస్తూ ఉన్నాను. ఆ ఇవ్వగలిగేటంత సమయస్ఫూర్తైనా నాకు ఇవ్వగలిగినందుకు, నాకు ఇచ్చినందుకు, అంతటి జ్ఞాన వికసనాన్ని నాలో ఈ జన్మలో నువ్వు ప్రత్యేకంగా పెంపొందించినందుకు తల్లి నీ రుణం ఎలా తీర్చుకోను? ఇంకింత మించి ఇంకా మాటలు లేవమ్మా. ఇంతకు మించి ఇంకా నీకు రుణం తీర్చుకునేటువంటి అవకాశం నాకేం కనపడట్లేదు. నువ్విచ్చినటువంటి మాటలతో నీ శ్లోకాల్ని నేను చదువుతూ నీ యొక్క రుణాన్ని తీర్చుకుంటున్నాను, నీ యొక్క వైభవాన్ని నేను చెప్పుకునేటువంటి అవకాశాన్ని పొంది ఉన్నాను. ఇది ఎలాంటిదంటే పిల్లవాడు అమ్మ చిన్న శ్లోకం నేర్పిస్తుంది. ఆ చిన్న శ్లోకం నేర్చుకుని ఏం చేస్తాడు? ఇంట్లోకి తాత అమ్మమ్మ నాయనమ్మ వచ్చినప్పుడు వాళ్ళ ముందు అమ్మ నేర్పించిన శ్లోకాన్ని అమ్మ ముందే చిన్న చిన్న నోట్లు వేసుకుని ఆ చిన్న చిన్న పదాలని తప్పులైనా ఒప్పులైనా చెబుతూ ఉంటాడు. ఆ చిన్న చిన్న పదాలని ఆ తప్పొప్పుల్ని పిల్లవాడి నోట్లోంచి ముద్దుగా ప్రేమగా చదువుకుంది చదువుకున్నట్లుగా అప్పచెప్పేటువంటి ఆ ధోరణిని చూసి అక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళందరూ కూడా చప్పట్లు కొట్టి అభినందిస్తూ ఉంటారు. అమ్మ ఈ పంచభూతాలైనా సరే, సూర్యచంద్రులైనా సరే, దాంతోపాటు వీళ్ళందరికీ అధికార స్వరూపిణి అయినటువంటి నీవైనా సరే, నేను ఎటువంటి వివేకము లేకుండా నువ్విచ్చినటువంటి కాస్త జ్ఞాన సంపదతో నేను నేర్చుకున్నాననే అహంకారంతో నేర్చుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాల్ని మళ్ళీ నీ ముందు చెప్పి ఇదేదో నా గొప్పతనం అనుకుని నేను విర్రవీగేటువంటి విషయం వచ్చే లోపల నువ్వే నన్ను అభినందించి నీ దగ్గరికి లాగేసుకున్నావనుకో, ఈ నాలుగు శ్లోకాల వల్ల ఇంత పెద్ద అమ్మవారి పా సాయుధ్యాన్ని కూడా పొందగలిగేటంత స్థితిని ఫలానా వాడు పొందాడని ప్రపంచమంతా కనుక తెలుసుకున్నట్లయితే ఆ ప్రపంచమంతా కూడా విషయవాంఛల్ని విషయ లాలసల్ని వదిలేసి మళ్ళీ నీ పాదాలు పట్టుకుని నీలోకి కైంకర్యం అయిపోవడానికి కావాల్సినటువంటి సామర్థ్యాన్ని పొందగలిగేటువంటి ఒక అనుగ్రహంలోకి వస్తుంది. కనుక నన్ను ఎగ్జాంపుల్గా తీసుకుని నన్ను నీలోకి చేర్చేసుకుని ప్రపంచానికి నా ద్వారా ఒక చక్కటి మెసేజ్ ఇప్పుడు నువ్వు ఇవ్వాలి అని శంకరాచార్య వారు ఎదురు అప్లికేషన్ పెట్టేశారు. ఇంతసేపు ఏమన్నారు? అమ్మ నిన్ను పొందడానికి నేను ఇలా చేస్తాను, నిన్ను పొందడానికి నేను ఇలా తెలుసుకుంటానన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఇంత తెలుసుకున్నాను, వచ్చిరాని పలుకులతో నీ గురించి మాట్లాడుకున్నాను, ఇంత మాట్లాడుకున్న వాడిని ఇప్పుడు ఎందుకు కొరగాని వాడిని నేనే ఇంత మాట్లాడుకుని ఇంత నీ గురించి చెప్పుకునేటువంటి సామర్థ్యాన్ని పొందితే ఇలాంటి వాడిని నన్ను గనుక నువ్వు అనుగ్రహించావనుకో, ఇప్పుడు ప్రపంచమంతా ఏమనుకుంటుంది? అబ్బా ఇలాంటి వాడే అనుగ్రహింపబడ్డాడు, ఇంత సరస్వతి కటాక్షం ఇంత లక్ష్మీ కటాక్షం ఉన్నటువంటి మనం ఎందుకు అనుగ్రహానికి పా పాత్రులం అవలేము అని వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏమవుతారు? నీ బాటలోకి వచ్చి నిన్ను స్మరించేటువంటి దిశగా ప్రయాణం చేస్తూ ఉంటారు. కనుక ఇంతమంది మనస్సుల్ని నీ వైపుకు తిప్పుకోవడం కోసం నన్ను ఒక్కడిని అనుగ్రహించు తల్లి, అనుగ్రహించావా ప్రపంచం అంతా నీ వెనకాలకు వచ్చేస్తుంది. ఆ రావడం కోసమే కదా ఇంత తాపత్రయం. ఈ తాపత్రయం అంతా కూడా నా ఒక్కడితో నాకు ఇచ్చేటువంటి ఆ మోక్షంతో నువ్వు అందరికీ కూడా అనుగ్రహించు అనేటువంటి విధానాన్ని ఇక్కడ చెప్తూ మొత్తం soundarya lahari అనేటువంటి ఈ వంద శ్లోకాల సమాహారానికి కూడా విశేషమైనటువంటి ప్రాతిపదికని అందించేశారు శంకరాచార్య వారు. ఈ స్తోత్రాన్ని చదువుకుంటే కలిగేటువంటి నిధి ఏమిటి, దర్శించగలిగేటువంటి విభూతులు ఏమిటి అంటే అమ్మవారు ఒక్కతే. ఆవిడ్ని ఆవిడ్ని సంపాదించుకోవడమే, ఆవిడ్ని గ్రహించడమే, ఆవిడ్ని దర్శించడమే, ఆవిడ్ని పొందడమే అసలైనటువంటి శృతి ఫలితము. కనుక ఈ శ్లో స్తోత్రాన్ని చదవడం ద్వారా ఏం కలుగుతుంది? ముందు లౌకికమైనటువంటి అన్ని రకాల కోరికలు తీరడంతో పాటు పారమార్థికమైనటువంటి మార్గం నీకు సులభముగా లభ్యమవుతుంది. కనుక ఆ లభ్యమయ్యేటువంటి మార్గము పారమార్థిక మార్గము గురువుచే ఇంత సుశిక్షితుడైనటువంటి గురువుచే పక్కన ఉండి నేర్పించేటువంటి శంకరాచార్యుల వారు లాంటి వారు ఉండి మనతో ఈ శ్లోకాలన్నీ చదివిస్తున్నారు అంటే ఇంకా అందులో మనం తప్పుదోవ పట్టడానికి అవకాశం లేదు. కనుక సన్మార్గంలో చక్కటి గురువు పక్కన ఉండడం ద్వారా జగత్తునంతటిని ఉద్ధరించగలిగేటువంటి గురువు ద్వారా ఇంత గొప్ప విద్యని మనం నేర్చుకుంటూ ఈ శ్లోకాన్ని అనుసంధానం చేసుకునే జీవితంలో ముందు గనక వెళ్ళినట్లయితే జీవితంలో ఎవరి ముందు కూడా దేహి అనబడేటువంటి అనగలిగేటువంటి అవకాశం కానీ అనవలసినటువంటి అవసరం కానీ రాకుండా అమ్మవారు రక్షిస్తుంది. ఇంకో పది మందికి జ్ఞానభిక్ష పెడుతూ ఆ జ్ఞానభిక్ష అనేటువంటి దానిలో ఆ పరమేశ్వరి యొక్క అనుగ్రహాన్ని పది మందికే పంచగలిగేటువంటి స్థితికి ఈ సాధకుడు అనేటువంటి వాడు వస్తాడు. అలా ప్రపంచమంతా సాధనా వృత్తిలో కనుక ఉన్నట్లయితే ప్రపంచమంతా మణిద్వీపమే, ప్రపంచమంతా కైలాసమే. ఇటువంటి కైలాస మణిద్వీపములకు చేసేటువంటి పరిక్రమయే కైలాస మానస సరోవర యాత్ర. ఇటువంటి యాత్రని ప్రతి వాళ్ళు జీవితాంతము కూడా చేస్తూ ఆ అనుభూతిని అనుభవిస్తూ ఆ పరమేశ్వరుడి పాదాల యందు కైంకర్యము కావాలి, కలిసిపోవాలి, లయమైపోవాలి అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి సంకల్పంతో ఇంత గొప్ప స్తోత్రరాజాన్ని ఈ వంద శ్లోకాల సమాహారాన్ని కూడా ఈ భక్తి ఛానల్ వారి సౌజన్యంతో ఈ ముప్పై రోజులు కూడా మనందరం కూడా చేసుకునేటువంటి అనుభూతిని, ఆ అవకాశాన్ని పొంది ఉన్నాం. కనుక వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఆ పరమేశ్వరి అనుగ్రహం సంపూర్ణంగా ఆ ఛానల్ వారి మీద, అలాగే అందులో ఉండేటువంటి అమ్మవారిని నిత్యము స్మరించుకునేటువంటి సాధనాపరులైనటువంటి వారందరి మీద కూడా చక్కగా ప్రసరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ మనం నేర్చుకున్నటువంటి, చదువుకున్నటువంటి ఈ మూడు శ్లోకాల్ని ఒక్కసారి రాగయుక్తంగా అనుకుని ఈ కార్యక్రమానికి స్వస్తి చెప్పుకుందాం.